హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు తలకాయ కూర చేసి చూపిస్తున్నానండి. ఈ తలకాయ కూరని సరైన కొలతలతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అయితే ఈ తలకాయ కూరని మెత్తగా చిక్కని గ్రేవీతో చాలా సింపుల్గా ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరకిలో తలకాయ మాంసాన్ని తీసుకుని శుభ్రంగా కడుక్కొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసి వేయించుకోవాలి. రంగు మారేంతగా వేయించిన అవసరం లేదండి. ధనియాలు కొద్దిగా క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ధనియాల్ని బాగా చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఇలా మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు వేసి దోరగా వేయించుకోవాలి. బిర్యానీ ఆకు, అనాస పువ్వు బాగా వేగిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు రంగు మారి ఇలా లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగిపోయిందండి. ఇప్పుడు రెండు పెద్ద టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా ఉడికి మెత్తగా అయ్యేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న తలకాయ మాంసాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మాంసాన్ని గరిటెతో బాగా కలుపుకోవాలి. తలకాయ మాంసాన్ని కడుక్కునేటప్పుడు ఉప్పు నిమ్మకాయ వేసుకుని బాగా కడుక్కోవాలండి, లేకపోతే మట్టి వాసన వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మాంసంలో ఉన్న నీరంతా ఎగిరిపోయేంత వరకు గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు కారం వేసి బాగా కలుపుకోవాలి. తలకాయ మాంసంలో కారం ఎక్కువ వేసుకోవాలండి. ఏమాత్రం కారం తగ్గినా కర్రీ అస్సలు బాగుండదండి. ఈ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇలా గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసి గరిటెతో బాగా కలుపుకోవాలి. తలకాయ కూరలకి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మాంసం చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలి. గరిటెతో ఇలా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
కుక్కర్లో ఉన్న స్టీమ్ అంతా బాగా చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసి మళ్ళీ స్టవ్ వెలిగించి కర్రీని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్లు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. మసాలా పొడితో పాటు ఇలా ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుంటే గ్రేవీ చిక్కగా వస్తుందండి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేకపోతే మసాలా గ్రైండ్ చేసుకునేటప్పుడు చిన్న కొబ్బరి ముక్కని మసాలాతో పాటు గ్రైండ్ చేసేసుకోవచ్చు. మసాలా పొడి కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. తలకాయ కూరలో మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకపోతే కర్రీకి సరిగ్గా పట్టదండి, కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను చల్లుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, మెత్తగా చిక్కని గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే తలకాయ కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ వేడి వేడి అన్నంలోకి కానీ, రోటీలోకి కానీ, లేదా రాగి సంగటి, జొన్న సంగటి దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఎలా ఉందండి నేను చేసిన తలకాయ కూర? మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.